హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో dondakaya ullikaram చేసి చూపించబోతున్నాను. వీటికి ఏం కావాలో నేను చూపిస్తున్నాను. ముందుగా నేను ఒక పావు కేజీ దొండకాయలు నీట్గా శుభ్రం చేసి వీటిని నేను గుత్తి వంకాయకు మనం కట్ చేస్తాం కదా వంకాయలు, అలా కట్ చేశాను. ఇలా నాలుగు భాగాలుగా మన దొండకాయల్ని ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. నేను ఒక పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. అలానే ఒక పెద్ద ఉల్లిపాయలు ఇలా ముక్కలు కట్ చేసుకోండి. అలానే ధనియా జీలకర్ర తీసుకోండి, అదొక స్పూన్ ఇదొక స్పూను, రెండు స్పూన్లు సాయిపప్పు తీసుకోండి. అలాగే చిటికెడు చింతపండు, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఒక పది రెమ్మలు వెల్లుల్లి తీసుకోండి. అలానే స్టవ్ మీద కళాయించి ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ కూడా నిదానంగా ఈ యొక్క ఆయిల్లో వేయించి మనం వాటిని మిక్సీ పట్టాలన్నమాట. నేను ముందుగా సాయిపప్పు ఎప్పుడు కూడా ఇలాంటివన్నీ వేయించేటప్పుడు స్టవ్ని మనం సిమ్లో ఉంచి మాత్రమే వేయించండి, అప్పుడే మనకి బాగా వేగుతాయి అన్నమాట. నేను సాయిపప్పు, జీలకర్ర, ధనియా వేయిస్తున్నాను కదా, ఇవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు కూడా వేయండి. ఉల్లిపాయలు అనేవి మనకి యాభై శాతం మాత్రమే ఈ ఆయిల్లో వేగాలి, మిగతాదంతా మనం చేసుకునే ఆ ఉల్లికారంలోనే చక్కగా కర్రీలో వేగుతుంది అనమాట. చూసారు కదా, నేను తీసుకున్న చింతపండు, ఉల్లిపాయ, అలాగే జీలకర్ర, ధనియా, సాయిపప్పు అనేవి ఇలా వేయించేసి మనం వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ చేద్దామన్నమాట. అంతేనండి, చాలా చాలా ఈజీ, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. మనం వీటినన్నిటినీ కట్ చేసి కర్రీని తయారు చేసుకోవడానికి ఒక పది నిమిషాలు సరిపోతుంది అనమాట. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద అదే కళాయిలో కాస్త ఆయిల్ తీసుకుని మనం పావు కేజీ తీసుకున్నాం దొండకాయలు, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఈ దొండకాయలు అనేవి చక్కగా ఎర్రగా వేగాలన్నమాట. ఎంత దొండకాయలు అనేవి ఎంత బాగా వేగితే ఈ ఉల్లికారం అనేది అంత టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఫ్లేమ్ని ఎప్పుడు సిమ్లో ఉంచి చక్కగా నిదానంగా వేయించండి. మన దొండకాయలు బాగా వేగడానికి చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ తీసుకోండి, సరిపోతుంది. ఇవి వేగుతూ ఉండగానే మనం ఇప్పుడు వేయించి పక్కనుంచిన ఆ యొక్క ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎంతో టైం అయితే పట్టదు, మనకు ఒక పది నుంచి అంతే పదే పది నిమిషాల్లో అయిపోతుంది. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదనమాట dondakaya curry అనేది. ముక్కలు కూడా కట్ చేసే పని లేదు కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. ఇవి కూడా నాకు పూర్తిగా చల్లారినవి. ఇప్పుడు నేను వీటిని మిక్సీ చేస్తున్నాను. దీనిలోనికి మనకు కారానికి సరిపడా కారము, సాల్ట్ తీసుకున్నాను. నేను పచ్చికారం తీసుకున్నాను, కూర కారమైనా బాగానే ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకు దొండకాయలు కూడా వేగినాయి కదా, కాస్త ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని అది కూడా కాస్త వేగిన తర్వాత మనం మిక్సీ చేసిన ఆ ఉల్లికారం ఉంది కదా, ఇప్పుడు ఈ ఆయిల్లో ఆ ఉల్లికారాన్ని కూడా వేసేద్దాము.
ఇప్పుడు ఈ కారం అంతా కూడా మన దొండకాయలకి పట్టుకునేలాగా ఫ్లేమ్ను సిమ్లో ఉంచి చక్క నిదానంగా ఆయిల్ వదిలేంత వరకు కర్రీని తిప్పుతూ అలా వేయించండి. మీరు కానీ ఈ దొండకాయ ఉల్లికారం ఒక్కసారి టేస్ట్ చూసారంటే వారంలో రెండు మూడు సార్లు ఇదే కర్రీ చేసుకుంటారు. అంత రుచిగా అంత అద్భుతమైన టేస్ట్లో ఉంటుందన్నమాట. నాకు చాలా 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 ఇష్టమైన కర్రీ ఇది. మీరు కూడా తప్పనిసరిగా dondakaya ullikaram అనేది నేను చూపించిన విధంగా ఈ విధంగా తయారు చేయండి. నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. అసలు దొండకాయలు తినని వాళ్ళు కూడా ఇలా తయారు చేసి పెడితే పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. వెజ్ కర్రీస్ని ఎప్పుడూలాగా కాకుండా ఇలా వెరైటీ కూడా మనం చేసిస్తే తప్పనిసరిగా వాళ్ళకి నచ్చుతుంది. dondakaya ullikaram టేస్ట్ అనేది చాలా చాలా అద్భుతమైన రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ dondakaya ullikaram అనేది మన అన్నంలో తింటే బాగుంటుంది.